తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీ స్లీపర్ కోచ్లను ప్రారంభించింది. అసలు మంచిర్యాల డిపోక్స్ డిపోలో మాత్రం ఏడు బస్సులను మనకు ఈరోజు మా ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు ప్రారంభించారు. ఈ బస్సుల వివరాలు ఏంటి ఒకసారి మనతో పాటు మంచిర్యాల డిఎం రవీంద్రనాథ్ మనతో పాటు ఉన్నారు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నిద్దాం. చెప్పండి సార్, లహరి బస్సుల ప్రత్యేకత ఏంటి, ఇవి ఎన్ని బస్సులు మనకు వచ్చాయి?
లహరి బస్సులు మంచిర్యాల డిపోకి ఏడు కేటాయించడం జరిగింది. అందులో నాలుగు ఏసీ బస్సులు మరియు మూడు నాన్ ఏసీ బస్సులు, అట్లాగే ఇంకొక నాన్ ఏసీ బస్సు కూడా మాకు కేటాయించబడుతుంది. సో అది కూడా త్వరలోనే రాబోతుంది. వీటి యొక్క ప్రత్యేకతలు అంటే మనకు పైన కింద ముప్పై మూడు సీటర్స్ ఉంటాయండి దీంట్లో. అట్లాగే పైన పదిహేను బర్తులతోటి స్లీపర్ సీట్స్ ఉంటాయి. సో దీంట్లో ఫైర్ అలారం కానీ, అట్లాగే లైటింగ్ మరియు ఏసీ ఫెసిలిటీస్ ఉన్నాయి దీంట్లో. సో ఇవన్నీ సౌకర్యాలతోటి, ఆధునిక సౌకర్యాలతోటి మరి ఈ యొక్క బస్సులను మేము నడపబడుతున్నవి. కావున ఖచ్చితంగా ప్రయాణికులందరూ కూడా ఈ యొక్క ఏసీ బస్సులను ఆదరించాల్సిందిగా మరియు లహరి బస్సులను అన్నింటినీ కూడా ఆదరించి మరి ఆర్టీసీకి తోడ్పడాల్సిందిగా కోరుతున్నాను.
అంటే ముఖ్యంగా ఈ లహరి బస్సులు వేయడానికి కారణాలు ఏంటి? అంటే ప్రైవేటు బస్సులను అధిగమించడానికి ఏమైనా ప్లాన్లు భాగంగానే ఈ బస్సులను వేశారు?
తప్పకుండా మనకి ఇప్పుడు మారుతున్న కాలానుగుణంగా ప్రైవేట్ వెహికల్స్ వాళ్ళు ఎలాంటి ప్రైవేట్ ఆపరేటర్స్ ఎలాంటి వెహికల్స్ ఆపరేట్ చేస్తున్నారో మరి సంస్థలు కూడా మా యొక్క ఎండి గారు వారి యొక్క దూరదృష్టితోటి ఆలోచించి మరి మనం కూడా high end super luxury buses కానీ హై ఎండ్ బస్సెస్ కానీ మనం పెడితే ఖచ్చితంగా ప్రయాణికులు, దూర ప్రాంతకు పోయే ప్రయాణికులు ముఖ్యంగా హైదరాబాద్ కానీ బెంగళూరు ఇలా ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రంలో పోయేటువంటి బస్సుల ప్రయాణికులకు అందరికీ కూడా మనం ఆకర్షించిన వాళ్ళం అవుతాము. అట్లాగే వాళ్ళందరూ కూడా మన యొక్క బస్సులలో ప్రయాణించే విధంగా మనకు వాళ్ళకి సౌకర్యం కల్పించిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో ప్రైవేట్ ఆపరేటర్స్ ఒక కాంపిటీషన్ పరంగా మేము ఆర్టీసీ వాళ్ళం కూడా మేము సమానంగా వాళ్ళతోటి పోటీపడి మరి వారికి కూడా ఇలాంటి సౌకర్యాలు కల్పించి మా వైపు ఆ యొక్క ప్రైవేట్ ఆపరేటర్స్లో వెళ్ళే ప్రజలను మా వైపు తిప్పుకునే ప్రయత్నంగా అందులో భాగంగానే ఇప్పుడు ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ లహరి బస్సులను మేము ప్రవేశపెట్టడం జరుగుతుంది.
ఈ లహరి బస్సులు ఇక్కడి నుండి ఎక్కడి వరకు ప్రయాణిస్తున్నారు మీరు, ఈ రూట్ల వివరాలు ఏంటి?
ఇప్పుడు ప్రస్తుతం మనకు ఇవేంటంటే రాజధాని బస్సుల్లో రాజధాని బస్సుల స్థానంలో ఇప్పుడు ఏవైతే రాజధాని బస్సులు నడుస్తున్నాయో వాటి స్థానంలో వీటిని మేము మాకు కేటాయించబడ్డాయి. ఆ యొక్క రాజధాని బస్సులు హైదరాబాద్ తిరుగుతున్నాయి కాబట్టి ప్రస్తుతం ఇప్పుడు కూడా వీటి యొక్క సర్వీసులను మేము హైదరాబాద్ వరకే మేము తిప్పుతాము. అట్లాగే హైదరాబాద్ కానీ మియాపూరు మరి నాన్ ఏసీ స్లీపర్ బస్సులు చెన్నూరు నుంచి ఒకటి వయా లక్షెట్టిపేట నుంచి కూడా మేము ఆపరేట్ చేయడానికి ప్రయా మనం మేము ట్రై చేస్తున్నాం, మేము ఆపరేట్ చేస్తాం కూడా ఆ విధంగా.
అంటే ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ మాత్రం ఖచ్చితంగా ఏసీ స్లీపర్ కోచ్లు కాబట్టి వీటిని తిరుపతి కానీ షిరిడి కానీ లాంగు పెట్టాలని చెప్పి కోరారు. మీరు దీన్ని ఎట్లాంటిది?
తప్పకుండా ఇక్కడికి వెళ్ళి డిమాండ్ ఉంటుందని అనుకుంటున్నాం మేము కూడా, బెంగళూరు కానీ అట్లాగే లాంగ్ ఇంకా తిరుపతి కానీ, ఎందుకంటే ట్రైన్స్లో ఎప్పటికి కూడా రిజర్వేషన్స్ అనేటివి దొరకవు కాబట్టి ఫుల్ అవుతుంది ఇది. సో ఆ విధంగా ఈ యొక్క బస్సులో వెళ్తే స్లీపర్ ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి దాన్ని ఖచ్చితంగా ప్రయాణికులకు ఉపయోగపడుతుంది. సర్వీసులు కూడా సక్సెస్ అయ్యే అవకాశం చాలా మట్టుకున్నది.
కప్పు ఖచ్చితంగా ఎమ్మెల్యే సార్ మాకు ఆ రూట్ గిట్ట సర్వీసులు ఇప్పిస్తే గిట్ట ఖచ్చితంగా ఆ రూట్లో కూడా మేము తిప్ప తిప్పడానికి విల్లింగ్గా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
ఇప్పుడు ఈ లహరి బస్సులలో ఛార్జీలు అంటే మామూలు బస్సులాగా ఉంటాయి, ఈ వీటి ఛార్జీలు ఎంత ఉండబోతుంది?
లహరి బస్సుల్లో స్లీపర్ దానికి ఇప్పుడు మామూలుగా రాజధాని బస్సుల కంటే కొంచెం అధికంగా ఈ యొక్క సీటర్ సీట్స్ సీటర్ ఫేర్ ఉంటుంది, ఇరవై ముప్పై రూపాయల తేడాలో. అట్లాగే లా స్లీపర్ క్లా కోచ్లకు మాత్రం మనకు రెండు వందల రూపాయల వరకు మనకు అధికంగా ఉంటుంది. ఇప్పుడు సీటర్ దానికంటే తొమ్మిది వందల అరవై రూపాయలు మనం ఎంజీబీఎస్కు పైన స్లీపర్ సీట్ అయితే ఏసీది, ఇప్పుడు నాన్ ఏసీది మనకు ఆరు వందల ఎనభై రూపాయల వరకు వస్తుంది. అట్లాగే నాన్ ఏసీది కూడా ఎంజీబీఎస్ లహరిలో కూడా మనకు స్లీపర్ కోచ్ ఆరు వందల ఎనభై అయితే ఇది ఐదు వందల అరవై రూపాయల వరకు సీటర్ది ఉంటుంది.
మొత్తానికి ప్రయాణికుల సౌకర్యార్థం మాత్రం ఈ లహరి బస్సులను స్లీపర్ కోచ్ బస్సులను వేయడం జరిగింది. రాబోయే రోజుల్లో అంటే లాంగ్ టూర్లు అంటే బెంగళూరు కానీ తిరుపతి కానీ షిరిడి కానీ వెళ్ళడానికి ప్రయా ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు వాళ్ళ వాళ్ళ ఆలోచన ప్రకారం మాత్రం మేము వారిని సహాయ సహకారాలు తీసుకొని ఈ బస్సులు నడుపుతామని చెప్పి డిపో మేనేజర్ రవీంద్రనాథ్ తెలిపారు. Cameraman Tirupati Srinivas, A news, Mancherial depot నుండి.